అవునా లప్ప, నీకు ఒక విషయం చెప్తాను, షాక్ అవ్వకుండా అలాగే ఇను. ఏడు తెలిసిన యూపీలోట ముజఫర్ నగరానికి చెందిన ఒక ఓం ప్రకాష్ అనే గుంటడు ఏడు చేసినాడు తెలిసిన? ఆడికి ఒక పెండ ఉన్నాడట, ఆడితోటి ఈడు బాగా క్లోజ్ అట. అయితే ఒక రోజు ఏడు చేసినాడంటే, ఈ పెండగాడికి ఒంట్లు బాగోపోతే ఓరు పదరా నీకు చెకప్ చేయిస్తానని హాస్పిటల్ కొట్టుకెళ్ళి శుభ్రంగా లింగ మార్పిడి చేయించండట గుంటడికి. పాపం వాడికి కూడా తెలీదు. ఎంతకి ఎందుకు అనుకుంటానరా, ఈ ఓం ప్రకాష్ గాడికి ఆ గుంటడి మీద లవ్ అటర్రా. ఇదేమి ఎంత ప్రేమో నాకు అర్థం కాలేదు. ఎంత ఎంత ప్రేమైనా ఆ గుంటడికి ముందు చేసి చెప్పాలి కదా, ఒరే నేను నిన్ను ప్రేమిస్తానురా అని. ఇలాగ తీసుకెళ్ళి లింగ మార్పిడి చేసేస్తే ఇదేటో అలా అమ్మ అని నేనైతే ఆశ్చర్యపోనానర్రా. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎంత ప్రేమ కథలు చూసినారా? అయితే ఒకసారి కామెంట్లు ఎట్టండి.
అద్గది.